మాఘ పురాణం ఇరవై నాలుగవ అధ్యాయం. విశ్వామిత్రునికి వానరముఖం కలుగుట అది ఎలాగో తెలుసుకుందాం. శుద్ధ స్త్రీ వృత్తాంతం. మాఘమాసమందలి నది స్నానం మనుషులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పరమ పవిత్రమైంది. ఒక్క మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడెను. తన భార్య మాత్రం స్నానమాచరించునని చెప్పుటచే ఆమె దే దేవత్వమును నశించి గంధర్వలోకానికి వెళ్ళలేక ఉండిపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడొక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూచెను. ఆమె అంద యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడు ఆమెను ప్రేమించుటచే ఇద్దరు కామక్రీడలతో తేలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు భార్యను వెతుక్కొనుచు వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వస్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూచి మండిపడుచు, నీవు తపస్వి అయి ఉండి కూడా కామతృష్ట గలవాడివైతివి కాన నీకు కోతిముఖం సంభవించుగాక అని విశ్వామిత్రుని శపించెను. ఓసి కొలట, నీవు పాషాణమై పడియుండుగాక అని మా గంధర్వుడు ఆ భార్యను శపించి వెడలిపోయినాడు. విశ్వామిత్రుడు చేయునుదలేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఈ విషయం తెలుసుకొని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణిక బుంగురమైన తుచ్చకామకులోనై నీ తపశ్శక్తినంతా వదులుకున్నావే, సరేలెమ్ము, ఇకనైనా త్వరపడుము, గంగానదిలో స్నానం చేసి నీ కమండలంతో గంగాజలం తెచ్చి ఈ పాషాణంపై చల్లుము అని నారదుడు వివరించగా విశ్వామిత్రుడు గంగానదిలో స్నానం చేసి విష్ణువుని ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంగా మారిన గంధర్వ స్త్రీపై చల్లెను. ఆ స్త్రీ నారదునికి నమస్కరించి గంధర్వలోకమునకు వెళ్ళిపోయెను. విశ్వామిత్రుడు మరలా తపస్సు చేసుకొనుటకు వెళ్ళిపోయినాడు. ఇలా విశ్వామిత్రుని శాపం తొలగిపోయింది మాఘస్నాన ఫలంతో. చూశావా, మాఘస్నానం యొక్క ఫలితం ఎంత గొప్పదో అని వివరించాడు. శివార్పణమస్తు.